C P M party all India secretary comrade Sitaram Yechury గారు ఈరోజు మూడు గంటలకి మరణించడం జరిగింది. ఆయనకు సిపిఎం పార్టీ ప్రకాశం జిల్లా కమిటీ ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉంది. ఇప్పుడే ఆయనకు నివాళులు అర్పిస్తూ ఉన్నటువంటి కామ్రేడ్స్ అందరూ కూడా పూలేసి ఆ విధంగా నివాళులు అర్పించారు. జాలా అంజయ్య గారు అట్లాగే సిద్ధయ్య గారు ఇద్దరు పూలదండేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈయన మన రాష్ట్రంతో అట్లాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి అనుబంధం కానివ్వండి, అట్లాగే మన జిల్లాతోటి కూడా అనేక సందర్భాల్లో అనుబంధం ఉంది. ఆయన అనేక కీలకమైనటువంటి సందర్భాల్లో మన ఉద్యమానికి ఎంతో ఆయన సేవ చేశారు. చాలా గొప్ప నాయకుడు కాబట్టి మేధావి. ఆయన విద్యార్థి దశ నుంచి కూడా ఈ యొక్క ఉద్యమంలో ఆయన రాటుదేలినటువంటి ఒక ముఖ్యమైనటువంటి కామ్రేడు. ఆయన చనిపోవడం అనేటువంటిది పార్టీకి తీరని లోటు. కాబట్టి ఈ సందర్భంగా రేపు ఉదయం పది గంటలకి, అనగా రేపు ఉదయం పది గంటలకి సుందరయ్య భవన్లో ఆయనకు సంబంధించి సంతాప సభ జరుగుతుంది. వామపక్షాలు ఇతర నాయకులందరూ కూడా పాల్గొంటారు. తప్పనిసరిగా అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.